అందరికీ నమస్కారం అండి. నరసరావుపేట నుంచి మళ్ళీ బయలుదేరాము. ఎక్కడికంటే కోటప్ప కొండకండి. మొన్నే కదా వెళ్ళిందని అనుకోమాకండి. ఈరోజు ఆ కోటప్ప కొండలో త్రికోటేశ్వర స్వామి అసలు పైన కొండ మీద ఉన్నాడని తెలిసి మేము అక్కడికి వెళ్ళాలని నిర్ణయించుకొని మా స్వాములు మరియు మా ఫ్రెండ్స్, ఇదిగోండి వీళ్ళేనండి ఆ నలుగురు ఫ్రెండ్స్, వీళ్ళు మేము అందరం కలిసి కోటప్పకొండకు బయలుదేరాము. ఇప్పుడు ఆ కొండ పైకి వెళ్ళి అక్కడి నుంచి ఆ పైన కొండ త్రికోటేశ్వర స్వామి లేదా బచ్చుకోట అని కూడా పిలుస్తారండి. అక్కడికి ఎలా వెళ్ళాలి, ఆ రూటు ఎలా ఉంటుంది ఏంటనేది మీకు క్లుప్తంగా చూపిస్తానండి ఈ వీడియోలో, తప్పకుండా చూడండి. అలాగే మా ఆదిస్వామి అయితే చాలా ఎక్సైట్మెంట్లో ఉన్నాడు. అదిగోండి పోయి ఆడుకోపో అని చెప్పాను, <laughs> వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ మేము దర్శనం చేసుకొని ఇంకా ఇక్కడ నుంచి పైన పుట్ట ఉంది కదండి, ఈ మార్గంలో ఇక్కడ నుంచి ఆ పుట్ట దగ్గరికి వెళ్ళాలండి. అక్కడ నుంచి ఎలా వెళ్ళాలి ఏంటనేది మొత్తం మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అబ్బో మధ్యలో కోతులండి మమ్మల్ని చాలా బాగా ఆడుకున్నాయి. మా ఫ్రెండ్ది అయితే కవర్ మొత్తం లాగేసుకొని పాల ప్యాకెట్టు, విభూది ప్యాకెట్టు, కుంకుమ ప్యాకెట్టు మొత్తం చించేసి ఇంకా ఎలా అంటే అలా చేసేసినండి ఆ కోతులు. చాలా వరకు రోడ్డు మీద నిలబడి ఉన్నాయి. అదే దారిలో అస్సలు లగవను కూడా లగవలేదండి, అలాగే వచ్చేసాము. మేమందరం ఈ పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేసి ఇక్కడ నుంచి మళ్ళీ పైకొండకు బయలుదేరుతామండి. అయితే కరెక్ట్గా ఈ పుట్ట వెనకాలనండి దారి. మనం వెనకాల వెళ్ళంగానే ఆటోమేటిక్గా కనపడిపోతుంది దారి. అందరికీ పైకి దాకా కనపడుతుంది. అక్కడి నుంచి దారి కూడా ఉంటుంది, కానీ దారి మాత్రం చాలా దారుణంగా ఉంటుందండి.
లడ్లు తినేస్తావా?
ఇప్పుడు చెప్పు.
ప్రసాద్
ప్రసాదం తినడానికి పోతారా స్వామి? ఎక్కడికి? పైకేగా
త్రికోటేశ్వర స్వామి దగ్గరికి.
త్రికోటేశ్వర స్వామి. కింద ఉన్న ఆయన స్వామి
కింద అన్న దక్షిణామూర్తి స్వామి.
ఓకే. నమశివాయ. ఇదిగోండి ఇప్పుడు మనం అక్కడ కొండ మీదకి వెళ్తున్నాం.
ఈ కొండ మీద కనపడేది మేఘాల్లో నక్షత్రం కాదండి, అది ఆ పైన కొండ మీద గుడి ఉంది కదండి, ఆ గుడి లైట్ అన్నమాట. మేఘాలు ఉండడం వల్ల అలా కనపడుతుంది నక్షత్రం లాగా. చూడండి ఈ కొండలు చూడండి, రాళ్ళు రప్పలు. అంటే లాస్ట్ టైం 3 రోజుల క్రితం బాగా తుఫాన్ పడింది కండి, ఆ నీళ్ళకి మట్టి అంతా పోయి అసలు రాళ్ళేనండి, ఉత్త రాళ్ళే, కొండరాళ్ళు రాళ్ళే.
బాగా గుచ్చుకుని అలుపు వచ్చిన చోటల్లా ఆగుతూ చిన్నగా నడకలు వేసుకుంటూ వెళ్ళాలండి. హడావుడిగా వెళ్తే మాత్రం బాగా అలసిపోతారండి. చిన్నగా వెళ్ళాలి. ఇక్కడ మా స్వాములు ఏవో కాయలు దొరికినాయి అని చూస్తున్నారు. ఏంటో జానపళ్ళను రేగు పళ్ళు అంటండి. దాదాపుగా ముప్పావు వంతు వచ్చేసామండి. చూడండి ఎంత పైకి వచ్చామో. వెనక వ్యూ మొత్తం ఊరు మొత్తం కనబడిపోతుందండి. నాకైతే చెమట్లు ఫుల్గా పట్టేసినాయి. చొక్కా అంతా తడిసిపోయిందండి. తెల్లవారుతున్నది, అప్పుడే సూర్యుడు ఉదయమిస్తున్నాడు. అసలు ఇక్కడైతే చల్లటి గాలి వస్తుందండి. చాలా పైకి వచ్చేసాము. ఇంకేముంది, దగ్గరికి వచ్చేసామండి. మీకు ఆ గుడిని అన్నీ చూపిస్తాను. అదిగోండి కిందకి వ్యూ చూడండి, కోటప్పకొండ ఇదంతా. ఇక్కడ వచ్చే గాలి మాత్రం చాలా అద్భుతంగా ఉందండి నిజంగా. అది పీలుస్తూ అది ఆస్వాదిస్తూ మాటల్లో చెప్పలేమండి, అంత బాగుంది గాలి మాత్రం. కొద్దిగా ఓవర్గా ఉందనుకో మాకండి. ఇంకా గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇదిగోండి వీళ్ళు మాత్రం అద్భుతం అండి. వీళ్ళ గురించి చెప్పాలంటే కింద నుంచి ఇన్ని సామాన్లు కానీ అన్నీ కూడా మోసుకొని వస్తారంట వాళ్ళే. అది కూడా మోసుకొని వచ్చేది కూడా చూపిస్తాను ఈ వీడియో మధ్యలో. ఇది గుడి ప్రాంగణం అండి. ఇది గుడి గోపురం అండి. లోపల త్రికోటేశ్వర స్వామి దర్శనం చేసుకుందాం రండి. నేను ఇదే ఫస్ట్ టైం అండి రావడం ఇక్కడికి. మా వాళ్ళందరూ వచ్చేసి ఏం స్వామి ఎంతసేపు అయింది మీరు వచ్చి అంటే, అరగంట అవుతుంది స్వామి, నీకోసమే వెయిటింగ్ అని చెప్పని అంటున్నారు. నిజంగా అండి నాకైతే చాలా అలుపు వచ్చేసింది. మధ్య మధ్యలో ఆగుకుంటూ వచ్చాను, అందుకని లేట్ అయిపోయింది. మా వాళ్ళంతా ముందే వెళ్ళిపోయారు. ముందులా దర్శనం చేసుకోండి దేవుణ్ణి. అక్కడ వాళ్ళు అలంకరణ ఆ కూరగాయలతోటి చాలా బాగా చేశారండి. ఇక్కడైతే పూజారి ఉంటారు, కానీ వాళ్ళు వచ్చే వాళ్ళందరికీ సద్ది భిక్ష ఏర్పాటు చేయడంలో బిజీగా ఉన్నారండి. అందుకని మేమే పూజ చేసుకుంటున్నాము. దీపం వెలిగించేసి, కొబ్బరికాయ కొట్టేసి, హారతి ఇచ్చేసి, అలా దేవుణ్ణి అందరూ వేడుకొని చిన్నగా బయటకు వచ్చేసి బయట ఒక దీపం వెలిగించామండి అందరం కలిసి. ఇక్కడ నుండి వీడియో చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది వీడియో చూడండి.
ఇక్కడైతే మేఘాలు నన్ను తాకుతుంటే అబ్బాబ్బాబ్బా, అసలు ఈ అనుభూతి నేను ఎప్పుడూ అనుభవించలేదండి. అంత బాగుంది. మేఘాలు తాగుతున్నాయండి కొండని, మనల్ని. చాలా బాగుంది, చాలా చాలా. అందరికీ కూడా ఇక్కడ భిక్ష ఏర్పాటు చేశారండి. వచ్చిన వాళ్ళందరికీ ఎంతమంది వస్తే అంతమంది చాలా బాగా వండారండి. అన్నప్రసాదం చాలా బాగుంది. వీళ్ళు అసలు ఈ సామాన్లు ఎలా తెస్తున్నారో ఏంటో నాకైతే అసలు ఆ కొండ ఎక్కాలంటే ఎంత రాళ్ళు రప్పలు చూడండి, అసలు ఎంత దారుణంగా ఉందో. అసలు ముందు ఎక్కడం ఒక ఎత్తు అయితే దిగడం మాత్రం చాలా కష్టం అండి. ఎందుకంటే చాలా వాలుగా ఉంది. అలాగే మన బరువంతా పడి రాళ్ళన్నీ గుచ్చుకుపోతున్నాయి. చూడండి వాళ్ళు పాపం ఎంత కష్టపడుతున్నారు. కింద నుంచి ఆయన అవన్నీ మోసుకుంటూ వచ్చాడండి పాపం. చూడండి అతని కష్టం. ఇలాగే ప్రతిరోజు కూడా ఉదయం నుంచి రాత్రి దాకా వీళ్ళు తిరుగుతూనే ఉంటారండి. వీళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి ఫస్ట్. ఇక మేము వచ్చే దారిలోనే పక్క నుండే వచ్చానండి. కానీ తర్వాత చూసుకున్నాము పాము అనేది. చూడండి, తెల్ల త్రాచు పాము అంట, మరి చాలా పొడుగుంది. అలాగే కోతి చూడండి ధ్యానం చేస్తుంది. ఇది మాత్రం చాలా బాగుందండి ఈ వీడియో మాత్రం. ఇంకా పూర్తిగా కిందకు వచ్చినాక మా తమ్ముడు వెంకటేష్ కనబడ్డాడండి తన కూతురుతోటి. చాలా ఆనందం వేసింది. ఇంకా నరసరావుపేటకి బయలుదేరామండి. ఇక్కడి నుంచి కోటప్పకొండ నుంచి కిందకి వెళ్ళినాక అక్కడి నుంచి వ్యూ చూపిస్తామండి. మేము వెళ్ళిన గుడి అది అన్ని కొండల కన్నా హైట్ ఉంటుందండి. అదిగోండి అంత పైన ఉన్న ఆ గోపురం కనబడుతుంది కండి, అదేనండి మేము వెళ్ళిన గుడి. అంత దూరం వెళ్ళామండి. సో ఇక ఈ వీడియో మీకు నచ్చిందని కోరుకుంటూ please like and comment, subscribe అండి ప్లీజ్. ఓకేనండి, thank you very much.